డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హక్కునిచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఒక అర్హత పెట్టిండ్రు.
చూశారు కదా, రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే,
ఈరోజు మీ అందరి సమక్షంలో ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఒక కార్యాచరణగా, ఒక ఉద్యమంగా ఆలోచన చేయండి. ఓటు హక్కు రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించినప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వాళ్ళు ఈరోజు పరిపాలన సాగిస్తుంటే శాసనసభలో ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన యువకులు ఎందుకు ఎమ్మెల్యేలుగా ఉండకూడదో ఒకసారి ఆలోచన చేయండి. యువ నాయకత్వం ఈ దేశానికి అవసరం.
ప్రతి యువత అంటే ఎవరైనా కావచ్చు, ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన తర్వాత ఎందుకు చట్టసభల్లో ప్రవేశించకూడదు? ఐఏఎస్ ఐపీఎస్కి ఎలాంటి ఒక నిబంధన లేదు. ఇరవై ఒక్క ఏట వారు ఉత్తీర్ణులు కాగానే డిగ్రీ కానీ పీజీ కానీ వెంటనే ఈ యొక్క ఏమంటారు మన సివిల్ సర్వీసెస్కి అప్లై చేసుకొని సాధిస్తున్నారు. మొదటి సంవత్సరంలోనే అలా సాధించగలుగుతున్నప్పుడు, పదవుల్లోకి తీసుకుంటున్నప్పుడు వాళ్ళని అధికారులుగా, మరి మన యూత్ మాత్రం ఎందుకు రాజకీయ రంగంలోకి రాకూడదు అనేది ఆయన ప్రశ్న. నిజమే, ఆయన ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా హైదరాబాద్ని దేశానికి రెండో రాజధాని చేస్తే తప్పేం లేదు, నేను స్వాగతిస్తున్నాను అన్నారు. అంటే చేస్తే. ఆ తర్వాత కూడా అదే ప్రతిపాదనని ఆయన స్వాగతి స్వాగతిస్తున్నట్లే ఉంది. అదేమీ గట్టిగా తెర మీదకి రాలేదు. కానీ అంటే కొన్ని అంశాల మీద ఆయనకంటూ కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలు ఉండి ఉండొచ్చు. కానీ ఇరవై ఐదేళ్ల నిబంధన రాజకీయ రంగంలో అంటే ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలు ఎంపీలుగా రావడానికి పెట్టారు అంటే దానికి కారణం ఉంది. గ్రాడ్యుయేషన్ చేశారా, లేదు చదువు ఆపేశారా, అసలు చదవలేదా అనే నిబంధన లేదు మనకి. ఎమ్మెల్యేలు ఎంపీలు ఈవెన్ సర్పంచులు కూడా విద్యార్హత అనేది లేదు. ఎందుకు అంటే ప్రజలకు సేవ చేసే రంగంలో ఆలోచన కావాలి కానీ చదువు అవసరం లేదు అనేది అప్పటి వాళ్ళ భావన కావచ్చు. ఇప్పుడు ఈయన అంబేద్కర్ గారి రాజ్యాంగంలోనే ఈ ఇరవై ఒక్క ఏళ్ళు నిబంధనని కాదు పాతికేళ్ల నిబంధనని తీసేయాలి, ఇరవై ఒక్కేళ్లుగా సవరించాలి అనుకునేటట్లయితే ఆ రాజ్యాంగంలో సవరణ కోసం అని చెప్పేసి విద్యార్హతలను కూడా పెట్టమని అడిగే విద్యార్థికులు ఉన్నారు కొంతమంది. దాన్ని మనం ఆమోదిస్తామా లేదా? వ్యక్తిగత అభిప్రాయాలు ఇది. కానీ ఐఏఎస్ ఐపీఎస్లు ఏకాఏకిన ప్రజాసేవ క్షేత్ర రంగంలోకి రావడం లేదు. వాళ్ళు ఇరవై ఒకటవ ఏట అంటే మన విద్యా విధానం పదిహేనేళ్లకి టెన్త్, మన పదిహేడేళ్ళకి ఇంటర్, డిగ్రీ వచ్చేసి ఇరవై ఏళ్ళు, ఆ తర్వాత పీజీ ఇరవై రెండు, ఇంకా చదివితే ఇరవై మూడు, ఇరవై నాలుగు దాకా ఉంది. సో ఇలా చదువుకునే వారి కోసం అని చెప్పేసి ఒక ఏజ్ మనం క్రియేట్ చేసి పెట్టాం. అలానే మన దేశంలో వివాహానికి సంబంధించిన ఒక వయసుకు కూడా అర్హత నిర్ణయించాం. మరి ఈ వివాహాల వయసును కూడా మనం తగ్గిస్తామా? ఇంకొద్దిగా వెనక్కి వెళ్తే మనం ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లు కానీ ఏమైనా వాళ్ళకి పర్టికులర్గా ఒక విద్యార్హతను విధించాము అంటే అది సాధించిన తర్వాత అప్లై చేసుకుంటున్నారు. అప్లై చేసుకున్న తర్వాత ఉత్తీర్ణులు అయ్యేవాళ్ళు ఫస్ట్ టైంలోనే అయ్యేవాళ్ళు కూడా ఉన్నారు, కాదనం మనం ఖచ్చితంగా. కానీ వారికి డెహ్రాడూన్లోనో, ముస్సోరీలోనో, నైనిటాల్లోనో ఇంకెక్కడో ఎక్కడ యూపీఎస్సి ట్రైనింగ్ ఇస్తుంది ప్రజా జీవితంలో ఎలా మెలగాలి అనేది, అధికారులుగా, ఉన్నతాధికారులుగా, ఒక పోలీస్ బాస్గా, ఒక జిల్లాకే బాస్గా. ఆ తర్వాత కూడా వాళ్ళు సర్వీస్లోకి డైరెక్ట్గా కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎస్పీలు, డిఐజీలు, డీజీపీలు అవట్లా. సివిల్ సర్వీస్ అవ్వగానే డిఐజీలు ఏం అవ్వరు, అట్లానే ఎస్పీలు కూడా అవ్వరు. ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుంది వాళ్ళకి. శిక్షణ ట్రైనింగ్ సెంటర్లోనే కాకుండా ప్రజల మధ్య అసలు శిక్షణ వారి పై ఆఫీసరు మనకి ఎస్పీ కింద డిఎస్పీ లాగా ప్రొబేషనరీ ఆఫీసర్లుగా పంపించి ప్రజాక్షేత్రంలో ఎలా మెలగాలి, ఎలాంటి సమస్యలు వస్తాయి, వీళ్ళ విధులేంటి, పరిమితులేంటి, ఇవన్నీ తెలియజెప్తారు. ఒకటి థియరిటికల్, అలానే అక్కడ అవసరమైతే శారీరక శ్రమకి అవసరమైనటువంటి శిక్షణ, ఇవన్నీ ఉంటాయి. తర్వాత ప్రజాక్షేత్రంలో ఎదుర్కొనే సమస్యలు, లైవ్ సమస్యలు, ఒక తన పై ఆఫీసర్కి సబార్డినేట్గా ఉంటూ తెలుసుకోవడం. ఆ తర్వాత వారిని ఐపీఎస్గా, ఐఏఎస్గా పంపిస్తున్నారు. సో ఇదంతా అయ్యేసరికి కూడా పాతికేళ్ళు పడుతుంది. నిజంగా ఇరవై ఒకటో ఏటే ఆయన సివిల్స్కి సెలెక్ట్ అయినా ఇంత జరుగుతుంది. సో మీరు చెప్పే రాజకీయాలలో మీరు ఇరవై ఒకటో ఏటనే ప్రవేశించమని అడుగుతున్నారు. నాకు ఇది ఎలా అనిపిస్తుందంటే, మన రాజకీయ రంగంలో ఉన్నటువంటి నాయకులు తమ వారసుల్ని ఇంకాస్త పెంపొందించడానికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. లేదు, వారికి కార్యకర్తలుగా పనిచేయటానికి ఈ ఇరవై ఒకటో ఏటనే వాళ్ళు రాజ్యాంగంలో ప్రవేశించేసేసి ఏది ప్రజాక్షేత్రంలో, ఎన్నికల క్షేత్రంలో ప్రవేశించి మీకు అనుచర గణం పెంచుకోవటానికి అనిపిస్తుంది. లేదంటే ఒక వయసు దాటనదే మీకు ఎంత తెలివితేటలు, ప్రతిభ ఉన్నా అనుభవం రాదు. నాకు కాస్త కూస్త జ్ఞానము, పరిజ్ఞానము అబ్బిందంటే నా వయసుకు వచ్చింది.
మనము మనకు ఉన్నది ఇరవై నాలుగు గంటలే, మూడు వందల అరవై ఐదు రోజులే. ఈ రోజులు గడిచే కొద్దీ అనుభవం పెరుగుతుంది. రకరకాల భిన్న సందర్భాలను చూస్తాం మనం, వివిధ రకాల సందర్భాలని, సన్నివేశాలను ఎదుర్కొంటాం. ఇదంతా జరిగేసరికి కనీసం పాతికేళ్ళు పడుతుంది. సమాజంలోని వివాహ వ్యవస్థ ఏంటి, రోజువారీ దైనందిన కార్యక్రమాలు ఏంటి, ప్రజలు ఎదుర్కొనే సమస్యలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడానికి ఒక ఏజ్ వస్తుంది. మీరు చెప్పినట్టు ఐఏఎస్కి, ఐపీఎస్కి, రాజకీయ నాయకులకి, అంటే వీళ్ళు లా మేకర్స్ అని కనుక అనుకుంటే రాజకీయ నాయకుల్ని లానే తెలియకుండా లా మేకర్స్గా ఎలా పంపిస్తారు? రాజీవ్ గాంధీ గారు అప్పుడెప్పుడు పద్దెనిమిది ఏళ్ళకే ఓటు హక్కు కల్పించారు అంటే దాని వెనక కూడా రాజకీయమే ఉందనేది ఎక్కువ మంది నమ్మే మాట. నేను దాని జోలికి పోదలుచుకోలేదు, నాకు అంత అనుభవం లేదు, ఈ రోజుకి నేను చెప్పలేను పద్దెనిమిదో ఏట ఓటు హక్కు కల్పించాలా వద్దా అనేది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత సమాజంలో మనం ఎన్ని ఘోరాలు నేరాలు చూసాం. అసలు మైనారిటీ మైనారిటీ జువెనైల్ హోమ్కి నిన్నగాక మొన్న ఒక మర్డర్ చేసినటువంటి పిల్లవాడిని పంపిస్తున్నారు అంటే వాడి ఏజ్ని బట్టి. అదే అతని ఏజ్ పదిహేడేళ్ళు దాటి ఉంటే ఏ శిక్షణాలయానికి పంపించేవాళ్ళని? అంచేత కొన్న కొన్ని సందర్భాలు చూసినప్పుడు మైనర్ అనే ఒక సాకుతో శిక్షల్ని తప్పించుకుంటున్నారు, దాన్ని కూడా మనం తగ్గించాలి అనే ఒక వాదన కూడా ఉంది. మధ్య మార్గంగా అసలు చేసిన నేరానికి ఇతని మెంటల్ ఏజ్, ఫిజికల్ ఏజ్ని కూడా క్యాలిక్యులేట్ చేసి శిక్ష వేయాలి అని ఇంకొక అద్భుతమైన వాదన ఉంది. ఇలాంటి సందర్భాలలో ఏది కరెక్టు అని ఎంచి చూసేది చట్టం, న్యాయంతో పాటు ప్రజాప్రతినిధులు కూడా. ఇంత ఆలోచించలేనటువంటి వయసులో ఉన్న ప్రజాప్రతినిధులను గనక మనం ఎంపిక చేసుకొని ఉంటే ఒకవేళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఎన్నో సందర్భాలు, అనుభవాల్ని చూసిన తర్వాతే కొంతమంది రాజకీయంలో రాటుదేలుతారు. జ్ఞానానికి నిజంగానే గ్రోత్ వేరు, డెవలప్మెంట్ వేరు. సైకాలజీలో ఉంటుంది. బీఈడీలో సైకాలజీ ఒక పార్ట్. రెండేళ్ళు పెట్టాలంట నేనైతే. ఇప్పుడు రెండేళ్ళు చేశారు కాబట్టి సైకాలజీని పెద్దగా డెవలప్ చేశారేమో నాకు తెలియదు. గ్రోత్ వేరు, డెవలప్మెంట్ వేరు. Growth you can measure it, development you cannot measure it. Development in the sense learning, అది నువ్వు చనిపోయే వరకు సాగుతూనే ఉంటుంది ఆ అభ్యసనం. ఇలా అడ్డంగా పెరగటం, నిలువుగా పెరగటం ఒక దశలో ఆగిపోతుంది.
అలాంటిది ఒక మెచ్యూరిటీ లెవెల్స్, ఒక ప్రజల సమూహాన్ని అర్థం చేసుకొని ఆ సమూహ మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలంటే ఒక వయసు ఖచ్చితంగా కావాల్సిందే. మన ఓటు రాజకీయాల కోసం మన ఓటు రాజకీయాల కోసం దాన్ని కదల్చవద్దు. మీ ఉద్దేశం ఏదైనా కావచ్చు, మంచి ఉద్దేశమే కావచ్చు, ఏది ఇంతమంది మేధో సంపత్తి ఉన్న వాళ్ళందరూ రాజకీయాల్లోకి రావాలి అనేది. కానీ అంత సడన్ లుక్ అప్పర్ క్రెస్ట్లో చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా అసలు ఒక వొకాబులరీ నేర్చుకోవాలంటే ఒక పిల్లవాడికి వన్ ఇయర్ పడుతుందేమో, కానీ ఇంకో పిల్లవాడికి మూడేళ్ళు పడుతుంది. కానీ ఈ ఒక సంవత్సరం అతన్ని చూసేసి మిగతా వాళ్ళందరూ కూడా వన్ ఇయర్లోనే అన్నీ నేర్చుకోవాలనుకోవటం తప్పుడు ప్రక్రియ. అది లెర్నింగ్ అవ్వదు. లెర్నింగ్ పేరుతో అవతల వాడిని శిక్ష శిక్షించటం అవుతుంది, శిక్షణ కాస్త. ఈ కోణాల్లో చూసినప్పుడు ఏంటంటే ఈ ప్రతిపాదన ఈరోజు ఆయన రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఏ న్యూస్ ఛానల్ కవర్ చేయలేదు చేయలేదు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో ఎప్పుడు రాజకీయ విమర్శలే, అవే మసాలాలు కావాలి, అదే కావాలి. ఈ కోణంలో ఏంటంటే నేను చెప్తున్నాను, నా అభిప్రాయం ఇది. రాజకీయాల్లో వచ్చే వాళ్ళని ఎవరు అడ్డుకోలేరు. మీరు ఇరవై ఒక్క ఏళ్లకే వాళ్ళు రాజకీయాల్లోకి రావాలనుకున్న ఆకాంక్ష వ్యక్తం చేసినప్పుడు ఒక్క నాలుగేళ్ళు ఆగితే ఇంకా మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి. మీరు ఇంకా అప్పటికి విద్యార్థి విభాగం నేతలుగా ఇప్పటికే చాలామందిని చేర్చేసుకొని ఉంటారు కదా, అంతకైతే సర్పంచులుగా పోటీ చేయించండి, ఇంకాస్త అనుభవం కూడా పెరుగుతుంది కదా. సర్పంచులకైతే ఇరవై ఒకటే వయసు అర్హత. కాబట్టి ఎమ్మెల్యేలు ఎంపీలుగా పాతికేళ్ళు కూడా రాని వాళ్ళని తీసుకొచ్చేసి ఏం చేద్దాం అనుకుంటున్నారనేది నాకైతే అర్థం కాని విషయం. ఇది నా అభిప్రాయం మాత్రమే, ఇది ఆయన్ని ఖండిస్తున్నట్టు కాదు, ఇది ఒక అభిప్రాయం. ఆయన అభిప్రాయం ఆన్ the spot అది యథాలాపంగా వచ్చిందో ఎప్పటి నుంచో ఉన్నదైతే నాకైతే తెలియదు, కానీ ఇది నేను చెప్పదలుచుకున్నది. బై.